ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్. ఈరోజు మనము ఆదరించువాడనే వాక్యం చూసుకుంటాము. అది యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఒకని తల్లి ఆదరించినట్లు నేను వానిని ఆదరించెదను. ఇక్కడ దేవుడు తల్లితో పోల్చినట్లు మనం చూస్తాం. తల్లి చాలా ప్రాముఖ్యమైనది. తల్లి గర్భం ధరించినది మొదలుకొని ప్రసవించేంత వరకు 9 నెలలు ఎంతో కష్టపడి శ్రమపడి ప్రసవిస్తుంది. ప్రసవించిన తర్వాత వాళ్ళు పెద్ద అయ్యేంత వరకు తల్లి ఎంతో ప్రేమతో వాళ్ళని పోషిస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు తల్లి మనసంతా పిల్లల మీదే ఉంటుంది. అదేవిధంగా పిల్లలు కాలేజీకి వెళ్ళినప్పుడు తల్లి మనసంతా పిల్లల మీదే ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా తల్లి మనసు పిల్లల మీదే ఉంటుంది. మన దేశంలో మనం చూసినట్లయితే స్త్రీలకి ఇచ్చిన గౌరవం ఏ దేశంలో కూడా ఇవ్వరు. మనం ప్రైవేట్ బస్సెస్లో చూసినట్లయితే, గవర్నమెంట్ బస్సెస్లో చూసినట్లయితే స్త్రీలకు కేటాయించిన సీట్లో వాళ్ళని కూర్చొనియండి అని రాసుంటాం. అదేవిధంగా ట్రైన్స్లో మనం చూసినట్లయితే ఒక భోగి మొత్తం స్త్రీలకే ఉంటుంది. మన దేశంలో స్త్రీలను గౌరవించినట్లు ఏ దేశంలో గౌరవించరు. మదర్ తెరెసా గారి గురించి మనం చూసుకున్నట్లయితే ఆమె ఎంతో రోగుల పట్ల సేవ చేసినట్లు మనం చూస్తాము. ఆమె కుష్ఠరోగుల ఆశ్రయంలో ఆమె సేవ చేస్తున్నప్పుడు ఒక రోగి వాంతి చేసుకుంటా అంటే వాంతి అక్కడ ఆమె చేతిలో ఆమె అక్కడ ఏమి లేకపోతే ఆమె చెయ్య చాపినట్లు మనం చూస్తాం. ఆ రోగి ఆ యొక్క చేతిలో వాంతి చేస్తున్నట్లు మనం చూస్తాం. ఆమె ఎంతో ప్రేమతో రోగుల పట్ల సేవ చేశారు. అదేవిధంగా మనం చూసినట్లయితే హాస్పిటల్, ఎన్నో హాస్పిటల్ మనం చూస్తాం. హాస్పిటల్లో 99% సిస్టర్సే మనకు కనబడతారు. ఎందుకంటే వాళ్ళ ప్రేమతో, ఓర్పుతో రోగుల పట్ల సేవ చేస్తారు. అదేవిధంగా మనం దేవుడి గురించి కూడా మనం చూసినట్లయితే దేవుడు కూడా మనల్ని తల్లి ఆదరించినట్లు మనం దేవుడు మనల్ని ఆదరిస్తాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.